దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you. 2024 Andhra Pradesh elections లో janasena మొత్తం 21 అసెంబ్లీ సీట్లు పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా 2 ఎంపీ సీట్లు పోటీ చేయడం జరిగింది. 21కి 21 అసెంబ్లీ సీట్లు గెలుచుకుంది. అదేవిధంగా 2 ఎంపీ సీట్లకి 2 గెలుచుకుని మొత్తం క్లీన్ స్వీప్ చేసింది. ఎవరు ఎంత మెజార్టీతో గెలిచారు, ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేశారు అనే తదితర విషయాల గురించి ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా janasena అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి వంగ గీత మీద 70,279 ఓట్ల మెజార్టీతో గెలుపొంది ఇక్కడ నుంచి janasena జెండా ఎగరవేశారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పనిచేస్తూ ఉన్నారు. ఇక తెనాలి నుండి నాదెండ్ల మనోహర్ గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి అన్నాబత్తుని శివకుమార్ మీద 48,112 ఓట్ల మెజార్టీతో గెలుపొంది janasena జెండా ఎగరవేశారు. ప్రస్తుతం నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక నిడదవోలు నుండి కందుల దుర్గేష్ గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి గడ్డం శ్రీనివాసరావు మీద 33,304 ఓట్ల మెజార్టీతో గెలుపొంది janasena జెండా ఎగరవేశారు. ప్రస్తుతం దుర్గేష్ గారు రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇక అవనిగడ్డ నుండి సీనియర్ రాజకీయ నాయకుడు మండల బుద్ధప్రసాద్ గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి రమేష్ బాబు మీద 46,434 ఓట్ల మెజార్టీతో గెలుపొంది janasena జెండా ఎగరవేశారు. ఇక అనకాపల్లి నుండి సీనియర్ రాజకీయ నాయకుడు కొణతాల రామకృష్ణ పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి భరత్ కుమార్ మీద 65,764 ఓట్ల మెజార్టీతో గెలుపొంది janasena జెండా ఎగరవేశారు.
ఇక కాకినాడ రూరల్ నుండి పోటీ చేసినటువంటి పంతం నానాజీ తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి కురసాల కన్నబాబు మీద 72,040 ఓట్ల భారీ తేడాతో గెలుపొంది ఇక్కడ నుండి janasena జెండా రెపరెపలాడించారు.
ఇక నెల్లిమర్ల నియోజకవర్గం నుండి లోకం మాధవి గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి అప్పలనాయుడు మీద 39,829 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక భీమవరం నుండి ఆంజనేయులు గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ మీద 66,974 ఓట్ల అధిక భారీ మెజార్టీతో గెలుపొంది janasena జెండా ఎగరవేశారు. ఇక తాడేపల్లిగూడెం నుండి బొలిశెట్టి శ్రీనివాస్ పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి అయినటువంటి కొట్టు సత్యనారాయణ మీద 62,492 ఓట్ల మెజార్టీతో గెలుపొంది janasena జెండా ఎగరవేశారు. ఇక రాజానగరం నుండి బత్తుల బలరామకృష్ణ పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి జక్కంపూడి రాజా మీద 34,049 ఓట్ల మెజార్టీతో గెలుపొంది janasena జెండా రెపరెపలాడించారు. ఇక రాజోల్ నుండి మాజీ ఐఏఎస్ ఆఫీసర్ దేవ వరప్రసాద్ గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి గొల్లపల్లి సూర్యారావు మీద, ఈయన ముందు tdp లో ఉండేవారు, తర్వాత వైసీపీలోకి వచ్చి వైసీపీ నుండి పోటీ చేయడం జరిగింది. ఆయన మీద 39,011 ఓట్ల మెజార్టీతో గెలుపొంది janasena జెండా ఎగరవేశారు. ఇక పి గన్నవరం నుండి, ఈస్ట్ గోదావరి పి గన్నవరం నుండి గిడ్డి సత్యనారాయణ గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి వేణుగోపాల్ మీద 33,367 ఓట్ల మెజార్టీతో గెలుపొంది janasena జెండా ఎగరవేశారు. ఇక యలమంచిలి నుండి సుందరపు విజయ్ కుమార్ పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి వెంకటమూర్తిరాజు మీద 48,956 ఓట్ల మెజార్టీతో గెలుపొంది janasena జెండా రెపరెపలాడించారు.
ఇక పెందుర్తి నుండి పంచకర్ల రమేష్ బాబు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి అదీప్ రాజ్ మీద 48,112 ఓట్ల మెజార్టీతో గెలుపొంది జనసేన జెండా ఎగరవేశారు. ఇక తిరుపతి నుండి అరవి శ్రీనివాస్ పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి అభినయ్ రెడ్డి మీద 61,956 ఓట్ల భారీ మెజార్టీతో గెలుపొంది జనసేన జెండా ఎగరవేశారు. ఇక పోలవరం నుండి చిర్రి బాలరాజు గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థిని రాజ్యలక్ష్మి గారి మీద 7,935 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు.
ఇక నరసాపురం నుండి పోటీ చేసినటువంటి బొమ్మిడి నాయకర్ తన సమీప వైసీపీ అభ్యర్థి ప్రసాద్ రాజు మీద 49,738 ఓట్ల తేడాతో గెలుపొంది జనసేన జెండా ఎగరవేశారు.
ఇక పాలకొండ నుండి జయకృష్ణ పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థిని కళావతి గారి మీద 13,291 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక విశాఖపట్నం సౌత్ నుండి వంశీకృష్ణ యాదవ్ గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ మీద 64,594 ఓట్ల భారీ మెజార్టీతో గెలుపొంది జనసేన జెండా ఎగరవేశారు.
ఇక ఉంగుటూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి పి ధర్మరాజు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి పుప్పాల శ్రీనివాసరావు మీద 44,945 ఓట్ల మెజార్టీతో గెలుపొంది జనసేన జెండా ఎగరవేశారు.
ఇక రైల్వే కోడూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి యనమల భాస్కర్రావు గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి శ్రీనివాసుల మీద 11,101 ఓట్ల మెజార్టీతో గెలుపొంది జనసేన జెండా ఎగరవేశారు.
ఈ విధంగా జనసేన నుండి పోటీ చేసినటువంటి 21 అసెంబ్లీ అభ్యర్థుల్లో అత్యధిక మెజార్టీతో గెలుపొంది మొదటి స్థానంలో నిలిచింది పంతం నానాజీ గారు. ఈయన కాకినాడ రూరల్ నుండి పోటీ చేసి 72,040 ఓట్ల తేడాతో విజయం సాధించి మొదటి ప్లేస్లో నిలిచారు. అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుండి పోటీ చేసి 70,279 ఓట్ల తేడాతో గెలుపొంది రెండో ప్లేస్లో నిలవడం జరిగింది.
ఇక ఎంపీల విషయానికి వస్తే మచిలీపట్నం నుండి బాలశౌరి గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి చంద్రశేఖరరావు మీద 2,23,179 ఓట్ల మెజార్టీతో గెలుపొంది జనసేన జెండా మచిలీపట్నంలో ఎగరవేయడం జరిగింది. ఇక కాకినాడ నుండి టీ టైం ఉదయ్ భాస్కర్ పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ మీద 2,29,491 ఓట్ల మెజార్టీతో గెలుపొంది కాకినాడలో జనసేన జెండా ఎగరవేయడం జరిగింది. ఈ విధంగా మొత్తం 21కి 21 అసెంబ్లీ, 2కి 2 ఎంపీ సీట్లు గెలుచుకుని జనసేన క్లీన్ స్వీప్ చేసింది. ఇది రాష్ట్ర చరిత్ర ఒక సువర్ణ అధ్యాయంగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you all.